ఇక చూడండి ఒకసారి, ఇగో ఇక్కడ వెల్డింగ్, ఇగో ఇక్కడ వెల్డింగ్, ఇగో ఇక్కడ వెల్డింగ్, ఇక్కడ వెల్డింగ్, 4 టాకాలు వెల్డింగ్ ఉంటే ఇగో ఈ పక్క లేదు వెల్డింగ్ కట్టి లేపిల్లు, ఇగో ఈ పక్క లేపిల్లు.
ఆడికి భయం లేదు, ఎట్లాగో డబ్బులు ఇవ్వాల్సిందే తప్పదు. ఎట్లాగో 9 అయింది, ఆడికేంది భయపడేది, ఆడి ముందే ఆపుకుందాం. ఒకటి తల వంచుకు బతకాలి అంతే. తల వంచుకు బతికితేనే ఈ దేశంలో బతుకుతాం. అదొకటి తల వంచుకు బతుకుని నేర్చుకోవాలి. గొంతెత్తి ప్రశ్నిస్తే అని అయిపోతుంది, అని వాని జీవితం నాశనం అయిపోద్ది. లాడివారి మనమంతా వచ్చింది. ఇక ఆడు ఏ టైం ఉన్నా పోడు, వెళ్ళి డబ్బులు ఇచ్చొత్తా. ఏందన్నా వ్యాపారం ఎట్టుంది? వ్యాపారం పెట్టుబడి లేని వ్యాపారం.
कौन सी गाड़ी है आपकी?
3751।
क्या कितने चक्का है?
14 चक्का है।
700 रुपये दीजिए।
14 चक्का है। 700 रुपये जी।
छे, पैसा है नहीं साहब, नहीं हमेशा दे के जाते हैं।
गाड़ी में जाके सो चलिए चालान करवा दीजिए ऑनलाइन, आप पैसा।
8377 83 అది నారియల్
कौन सी गाड़ी है? 12 चक्का नाजिया 1000। चलो फाइल लेके आओ।
1.
नाजिया 1000। चलो फाइल लेके आओ।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి welcome to my channel Vijayawada truck vlogs. So మనం వచ్చేసి కొబ్బరికాయ లోడ్ వేసుకుని యూపీలోకి అయితే వెళ్తున్నాం. మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి సుల్తాన్పూర్, ఎక్కడంటే ప్రయాగరాజు ఇలహాబాద్ అని చెప్పేసి అంటారు. ఈ ప్రయాగరాజ్ మొత్తానికి కుంభమేళ అయిపోయింది, ట్రాఫిక్ అనేది ఏం లేదు, ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు. ఇంతకుముందు ఎప్పుడు పెట్టేవాని కాదు, ప్రయాగరాజ్ ఈ విధంగా జరుగుతుంది కుంభమేళ గురించి బళ్ళు వెళ్ళట్లేదు అని చెప్పేసి అని. సో కుంభమేళ అయిపోయిన తర్వాత ఇదే మొదటి ట్రిప్ వెళ్ళటం. రోడ్డు అయితే నిమ్మలంగా ఉన్నది, మొత్తం సీసీ రోడ్డు. ఈ రోడ్లో అయితే ట్రాఫిక్ సర్వీస్ అయితే అసలు రాదు. మైలేజ్ కూడా బండి దమ్మును బట్టి ఉంటుంది మైలేజ్. సో మొత్తానికి అయితే ఇంకా మనకు 370 కిలోమీటర్లే ఉన్నది. ఒక గంట ప్రయాణం చేసి వంట కాపుకొని సాయంత్రం 6ంటికి బయలుదేరితే సరిపోద్ది. ఇంచుమించు దగ్గర దగ్గర రేవాకు ఒక 30-40 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఏంటంటే మన వాళ్ళు ఎదురుకొచ్చే వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు రేవాలో ఆర్టీఓ ఉన్నారని చెప్పేసి సైకిల్ చేస్తున్నారు. దగ్గర దగ్గరలోకి రేవా బైపాస్లోకి ఇంచుమించు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ దగ్గర దగ్గరలోకి వెళ్ళి అక్కడ పెట్టుకొని అక్కడ నుంచి 6 తర్వాత ఇక తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రేవా ఆర్టీఓ 6ంటికి 7ంటికి వెళ్ళిపోతారని చెప్పి తెలిసింది. సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత పెద్ద ఆయన నీతిగల మనిషి వెళ్ళిపోయిన తర్వాత మనం నిమ్మలంగా అక్కడి నుంచి బయలుదేరాలి. ఏదో అన్న నిజంగా ఈ లారీ డ్యూటీ కూడా దొంగతనంగా చేయాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ ఆ ప్లేస్ నుంచి ఆ ప్లేస్కి సరుకు తీసుకెళ్ళటం, మళ్ళీ ఆ ప్లేస్ నుంచి మన ప్లేస్కి సరుకు తీసుకురావటం, ఇదంతా ఒక ఏంటంటే దాన్ని ఏమంటారు స్మగ్లింగ్ చేస్తున్నట్టుగా నాకు అదైపోతుంది. దొంగతనం దాక్కొని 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 మరీ చేయాల్సి వస్తుంది డ్యూటీ.
మరి ఏం చేస్తాం అట్లా డబ్బులకు భయపడి, సో తప్పదు. ఇంకో బ్యాడ్ విషయం ఏంటంటే, సో రాత్రి నిద్రొస్తుందని చెప్పేసి కరెక్ట్గా 4:30 ఆ ప్రాంతంలో బండి ఆపిన డీజిల్ దొంగతనం చేయడానికి అయితే ప్రయత్నాలు జరిగినాయి. సో మన అదృష్టం ఏంటంటే డీజిల్ ట్యాంక్లో జాలి ఉండు మన అదృష్టం. పక్కన రన్నింగ్లో ఉన్నాం కదా, పక్కన బండి ఆపినప్పుడు అయితే నేను చూపిస్తుంది ఏంటంటే ఆ జాలి మన ట్యాంకుకు ఉండే లాక్ ఉంటుంది కదా, లాక్ ఓపెన్ చేసేసి జాలికి ఏంటంటే 2 చోట్లనే వెల్డింగ్ ఉంటుంది, మనకేమో 3 చోట్ల వెల్డింగ్ ఉన్నది. జాలి హోల్ ఉంటుంది, లోపల జాలి ఉంటుంది కదా, ఆ జాలి 2 చోట్ల వెల్డింగ్లు కడిగేసిళ్ళు, 2 చోట్ల కడిగేసిళ్ళు. సో అదృష్టం బాగుండి డీజిల్ ఏం పోలేదు. లేచిన తర్వాత గిరణ్ అయితే ఒక రౌండ్ వేయమని చెప్పిన రౌండ్ వేసి ఉండు, నేను కీ ఆన్ చేసుకొని అప్పటికి మనకు తెలిసిపోతుంది జామ్లో ఫుల్ చేసినాం మనం. ఆ జామ్లో ఫుల్ చేసిన ఆయిల్ ఇక్కడ దాకా ఎట్లా ఇంజిన్ ఆపేటప్పుడే ఎంతవరకు ఉంది ఆయిల్ మీటర్ అని చూసుకుంటా, మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు ఓకే పర్లా బాగానే ఉంది, ఆయిల్ అయితే ఏం పోలేదు దేవుడి దయ వల్ల. సో అది ఏ విధంగా జరిగింది అనేది చూపిద్దాం ఒకసారి. సో కొబ్బరికాయ లోడు ఈసారి అయితే మంచిగా రాలేదన్న, మన లోడ్ అయితే మొత్తం లెఫ్ట్ సైడ్ ఒరిగిపోయిందన్న, తాళ్ళు కూడా బాగా లూజ్ అయిపోయినాయి. ఏనాడు కానీ ఈ కొబ్బరికాయ తాళ్ళు లూజ్ అవటం జిందగీలా మార్కెట్లో తిరుగుతున్న కాంచెలు అయితే ఇంతవరకు చూడలేదు. ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం ఒరిగిపోయింది. దేవుడా దేవుడా అనుకుంటూ తీసుకొని పోతాను. అయినా అదృష్టం అనుకో, ఇంకా మనకంటే ఘోరంగా ఒరిగిపోయిన సందర్భాలు అవి ఉంటాయి. తమిళనాడు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఓపికకి వెళ్తూ ఉంటారు. సో మొత్తానికైతే దగ్గరలోకి వచ్చేసినాం. ఈ ట్రిప్ కూడా ఏంలా టోల్ గేట్ల కానీ కొంచెం ఇబ్బంది. ఒక్కొక్క టోల్ గేట్ ఏంటంటే అన్నిటికీ ఫ్రీ లైన్ అనేది ఒకటి ఉంటుంది లెఫ్ట్ సైడ్, కొద్దిగా హెవీ వెహికల్ బాగా లావు ఉన్న బళ్ళు వెళ్ళటానికి. కొన్ని కొన్ని చోట్ల యూపీలో ఏంటంటే ఆ లైన్లో వెళ్ళాలంటే డబ్బులు కట్టాలి, ఫ్రీగా వెళ్ళినవారు. దాని గురించే ఇబ్బంది. మామూలుగా తీసుకోరు 500 1000 500 1000 ఇట్లా అంటూ ఉంటారు. మామూలుగా కరెక్ట్గా సర్దేది ఉంటే మామూలు కారు వెళ్ళే లైన్లోనే వెళ్ళిపోయేది. ఇక లోకల్ డ్రైవర్ పంపించిన మన అదృష్టం అందుకుని సరైన బ్యాచ్ దొరకలేదు, ఆ లోడు సరిగా సర్దలేదు, మనోడు కూడా కొంచెం చూసుకోలేదు. సో అందుకే ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ పక్కన ఆపుకొని వంట చేసుకునేటప్పుడు చూసుకొని ఆ డీజిల్ ట్యాంక్ విషయం ఏమైందో మొత్తం పూర్తిగా ఎట్లా జరిగిందో చూపిస్తే ఒకసారి. సో ముందైతే ఒక లైక్ చేయండి అన్న, ఎవరైనా కొత్తగా మన వీడియోలు చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లారీ డ్రైవర్ని అయితే సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నా.
బండి ఆపుకోవడానికి ఇక్కడ ఆపుకున్నాం అన్న, పెట్రోల్ బంక్ ఉన్నది పక్కన left side, Indian Oil petrol bunk. ఇక ఈ రోడ్డు గుంట పోతే ముంగటికి ఒక 2 కిలోమీటర్లు ఆర్టీఓ ఉంటాడు, ఉన్నాడంట. మన వాళ్ళు ఆల్రెడీ చాలామంది చెప్పిళ్ళు. మరీ డేంజరస్ బైపాస్ ఇది, రేవా బైపాస్, ఫిక్స్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ పక్కన ఆపుకున్నాం, మెల్లమెల్ల పోవాలి. ఈ సాయంత్రం బయలుదేరితే ఇబ్బంది ఏం లేదు, చాలా తొందరగానే చేరుకోవచ్చు అన్లోడింగ్ పాయింట్లోకి అయితే. ఇక మన డీజిల్ ట్యాంక్ హాలత్ చూడు, ముందు దీని లాకు ఇటు పెట్టిన దీంట్లో ఈ డబ్బాలో వేసా లాకు. ఇగో ఇది అంటే అర్థమైందిగా, ఇది ఎక్కడ ఉంటుందో. ఇది ఈ తాళం వేసిన దానికొని దీనికి ఇట్లా పట్టుకుంటుంది.
తాడు కట్టినా ఒకసారి తాడు ఇప్పుతా. గిరానా ఫోన్ పట్టుకోండి ఒకసారి. ఈ తాడు పట్టుకొని ఎట్ట తీసిల్లంటే దొంగ నా కొడుకులు కరెక్ట్గా మనం ఆపిన టైం కూడా 4:30కు ఆపినాం, ఎక్కువ టైం తీసుకోలే. అప్పటికే చలి పెడుతుంది. మన ఏరియాలో అంటే చలి లేదు కానీ ఏరియాలో చలి ఉన్నది, చలి పెడుతుంది, మళ్ళీ నిద్ర వస్తుంది. రిస్క్ తీసుకుంటే అనవసరం అని చెప్పేసి అని. ఇక చూడండి ఒకసారి, ఇగో ఇక్కడ వెల్డింగ్, ఇగో ఇక్కడ వెల్డింగ్, ఇగో ఇక్కడ వెల్డింగ్, ఇక్కడ వెల్డింగ్, 4 టాకాలు వెల్డింగ్ ఉంటే ఇగో ఈ పక్క లేదు వెల్డింగ్ కట్టి లేపిల్లు, ఇగో ఈ పక్క లేపిల్లు, ఇగో సేమ్ లాకు, ఇగో ఇదే పొజిషన్లో ఉన్నది లాకు, ఇగో లాక్ ఇదే పొజిషన్లో ఉన్నది. ఏముందా అని చెప్పి ఇట్లా చూసా, చూస్తే ఓపెన్ చేస్తే ఇగో ఇది ఒకటి లేపేసి ఉన్నది, ఇది ఒకటి లేపేసి ఉన్నది, ఊగుతుంది చూడు, ఇగో ఊగుతుంది ఊగుతుంది. అయితే లోపల ఏంటంటే లోపల చూడు ఒకసారి మీకు హోల్ ఎంత కనబడుతుందో, చిన్న హోలు, పైపు మాత్రం దూరది. వీడు కనుక ఇది కనుక లాగేసి లేదంటే వాడు లావు పైపు పెట్టి సర్రన లాగేస్తుండే, మొత్తం మొత్తం ఉన్న కాడికి డీజిల్ ఏం లేకుండా లాగేస్తుండే. జామ్లో ఫుల్ చేసుకున్నాం, మనకు అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతుంది. అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోయి ఇంకా చాలా వరకు మళ్ళీ లోడ్ చేసుకొని దగ్గర దగ్గర చాలా దూరం వస్తుంది. హాఫ్ ట్యాంక్ ఆయిల్ పైనే ఉన్నది బండి ఆపినప్పుడు. ఇందాక టోల్గేట్ దగ్గర ఆపుకొని, టోల్గేట్ కాడ ఏంటంటే మినరల్ వాటర్ అమ్ముతూ ఉంటారు, ఎక్కడ దొరకాయి అన్నట్టు. ఆడ పట్టుకున్నాం అనుకో వంటకు దానికి దీనికి అవసరం పడుతూ ఉంటాయి. ఈ ఎండకు మామూలు వాటర్ తాగలేమన్నా, కూల్ వాటర్ లేకపోతే బతకలేము. అందుకోసమని కూల్ వాటర్ పట్టుకుందామని చెప్పి అక్కడ ఆపా. చూస్తేనేమో గిట్ల పొజిషన్ ఉన్నది. గింతగానం ఏడబెట్టుకున్నది దొంగనా కొడుకులు గిట్ల చేస్తున్నారు, అదృష్టం అనుకో. కాకపోతే ఏంటంటే మనం బండి ఆపిన టైం 5:30కు ఆపాం కదా, 4:30కు ఆపాం. 4:30కు ఆపినప్పుడు అప్పుడే తెల్లారుతా ఉన్నది. మరి పక్క పంటే హైవే పక్క పంటే పెట్టినా, అయ్యో గిట్లే పెట్రోల్ బంక్ ఉన్నది, సేమ్ పెట్రోల్ బంక్ గిట్లే పెట్రోల్ బంక్ ఉన్నది. పెట్రోల్ బంక్ ఏమంటే గిట్లే పెట్టిన, ట్యాంక్ మాత్రం రోడ్డు వైపు ఉన్నది. సో బతికిపోయినాం దేవుడి దయ వల్ల, లేకపోతే మొత్తం నాకేసేవాళ్ళు. ఆయిల్ అక్కడ ఖాళీ అయిపోయేది. దగ్గర దగ్గర ఏం తక్కువ అన్న, ఎప్పుడు ఫుల్ చేసినా కానీ 20,000, 22,000, 25,000 దాకా పడుతుండే. ఓ 25,000 అయితే బొక్క అయిపోయేది. సో ఆపుకోవడానికి అయితే మంచి ప్లేస్ దొరికింది. ఇక మీదైనా సరే జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక హింట్ అనుకోవాలి మనం. ఇక జాగ్రత్తగా ఉండాలి. ఇక జాగ్రత్తగా ఉండి డీజిల్ ట్యాంక్ని కాపాడుకోవాలి, బ్యాటరీలు కాపాడుకోవాలి. వాడు దొంగ నా కొడుకు దొరికితే బాగుండేది, పట్టుకుని నాలుగు దన్నా తన్నేవాళ్ళు. మరేందుకు ఇంత కష్టపడుతున్నావు ఎండలో, నిద్రనక రాత్రనక పిల్లని పిల్లల్ని ఇచ్చిపెట్టి ఇంత దూరం వస్తున్నావు, దొరలేగో ఇలాంటి లంజ కొడుకులు. సరేనా, వంట చేసుకొని కాసేపు పడుకొని సాయంత్రం బయలుదేరతా. రేవా ఆర్టీఓ ఉన్నాడు కదా, వాడు ఎక్కడ ఉన్నాడో ఆ ప్లేస్ చూసుకొని వెళ్ళిపోదాం. ఇక ఈ నైట్ నైట్ బయలుదేరితే మనం అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతాం. ఓకే, టైం వచ్చేసి కరెక్ట్గా 9 అవుతుందన్న. ప్రయాగ్రాజ్ రోడ్లోకి ఎంటర్ అయిపోయినాం. ఎంటర్ అయిపోయి దగ్గర దగ్గర ఈ రూట్లో కూడా ఏంటంటే ఎంపీకి యూపీకి మధ్యలో బార్డర్ ఉంటుంది. సేమ్ పోయిన ట్రిప్లో చూసాం కదా హనుమాన్ ఘాటి అని చెప్పేసి అని, అక్కడే బార్డర్ అన్నట్టు. సేమ్ ఇది కూడా ఇప్పుడు మనం ఒక టోల్ గేట్ క్రాస్ చేసినాం. ముంగట చూసుకుంటే ఈ బళ్ళన్నీ మనకు కనపడుతున్నాయి కదా, ఆర్టీఓ ఉన్నాడు అని చెప్పేసి అని పక్కన ఆపుకున్నారు. ఏంటంటే ఇక్కడ చాలా బళ్ళు రిఫ్రెష్ అవుతూ ఉంటాయి.
ఇక ఇక్కడ నుంచి బయలుదేరితే మనకు ప్రయాగరాజ్ ఒక 60 కిలోమీటర్లు, ఆ నుంచి పైన ఒక 60, అటు ఇటు బైపాస్లు అన్నీ తిరిగి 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 ఇంకో 30 కిలోమీటర్లు ఎక్స్ట్రా చూపెడుతుంది. 150 కిలోమీటర్లు, చాలా టైం ఉన్నది. ప్రయాగరాజ్ అయితే 11, 11:30కు నో ఎంట్రీ వదిలేస్తారు. సో అయితే వస్తుంటే చాలా వరకు ఆర్టీఓలను తప్పించుకున్నా కానీ ఈయన్ని మాత్రం తప్పించుకోలేకపోయినా. టైర్కు 100. ఆ చూడు ముంగటున్నాడు, కనబడుతున్నాడు మీకు? కనబడుతున్నాడా? వీడు డేలో ఉంటాడు నైట్లో ఉండడు అనడానికి అవకాశం లేదు. ఎందుకంటే డే అండ్ నైట్ ఉంటాడు. మనమే అనుకుంటే మనకంటే జగముండి అవసరం ఉంటే అన్నం తినకుండా అయినా సరే 10 రోజులు ఉంటాడు. ఇగో తమిళనాడు అన్న దగ్గర దగ్గర ఈ ప్రయాగరాజ్ రూట్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి మనతోటే ప్రయాణం చేస్తున్నాడు. ఇగో ఈ బండి ఏం లోడు, అగ్గిపెట్టెల లోడ్ లాగా ఉన్నది. మనం కూడా పక్కన పెట్టుకుందాం. ఆర్టీఓ కనబడుతున్నాడా? ఆడికి భయం లేదు, ఎట్లాగో డబ్బులు ఇవ్వాల్సిందే తప్పదు. ఎట్లాగో 9 అయింది, ఆడికేంది భయపడేది? ఆడి ముందే ఆపుకుందాం. ఆపుకొని అన్నం తినేసి అద్దాలు గిట్ట తుడుచుకొని ఏమైనా పనులు ఉంటే చేసేసుకొని తీరా టైంకి వెళ్ళిపోదాం. అవసరం ఉంటే కెమెరా తీసుకోవాలన్నా కూడా బాగా కనపడుతూ ఉంటాడు. ఎవరెవరు ఎంత ఇస్తున్నారు, ఎవరెవరు ఎంత ఇస్తున్నారు క్లియర్ కట్గా కనపడిపోద్ది. ఆ చూడు జీబు, ఒక్కటే జీబు. ఇగో ఈ పక్కన చిన్న షెడ్డు, ఆ రోడ్డు మీద ఆ డివైడర్ మీద వేసుకున్నాడు. దొంగ నా కొడుకును చేతబడి చేస్తే పోయేదేమన్నా. కరెక్ట్ వాడికి దగ్గరలో ఉన్నాం. కామెంట్ పెట్టినా ఎవరన్నా నేర్పించేటోళ్ళు ఉంటే అన్నా చెప్పండి చెప్పండి అని. ఇంత మంచిగా ఉన్నది పసుపు నిమ్మకాయలు ఇవి అయ్యి తెచ్చేసుకొని వీడికి ఈయన్నే చేతబడి చేస్తే సరిపోయేది. సో తొందరే ఉన్నది, నిమ్మలంగా పోదాం. ఒక అరగంట ఆగి టీ అది ఇది తాగి అద్దాలు తుడుచుకొని అన్నాలు గిట్ల ఇక్కడనే తినేసి 10ంటికి బయలుదేరదాం నిమ్మలంగా. ఇదిగో నైట్ డిన్నర్ కూడా అయిపోయింది మాది. ఆల్రెడీ ఎక్కడెక్కడ సర్దేసుకుంటాను. ఇక్కడే ఉన్నాం, భయం లేకుండా ఆర్టీఓ ముందే ఆపుకున్నాం. చూపిస్తా ఉండు లైట్ వేసి. ఇదిగో మళ్ళీ వెళ్తా ఉన్నాయి పోతా ఉన్నాయి, ఎవరు లేరు. ఆ మూలకు నలుగురు కానిస్టేబుల్, ఈ మూలకు నలుగురు కానిస్టేబుల్. ఆడు అక్కడ లింగు లింగు అంటూ ఒకటి పెట్టుకున్నాడు జీబు. ఇక వచ్చేపేట బోర్డు చూడు ఎట్లా నొక్కుతున్నాడు. బోర్డు మధ్యలోకి పెట్టేశాడు. ఈ బండి వెళ్ళి ఆ బండి దగ్గర ఆగుద్ది, అక్కడే రోడ్డు మీద ఆగుద్ది. ఆడ వెనకాల ఎంత ట్రాఫిక్ రాని, నా అంబులెన్స్ రాని, ఏదన్నా రాని. మధ్యప్రదేశ్ ఉంటారా ఎవరన్నా రవాణా శాఖ వాళ్ళు వీళ్ళు? చూడండి ఈ వీడియో, గవర్నమెంట్ ఆఫీసర్లు ఎట్ట చేస్తున్నారు. ఆ లారీ వెనకాల ఎంత ట్రాఫిక్ అన్నా ఆగిపోని ఇంకా సంబంధం లేదు. ఆడికి కావాల్సింది ఆడికి కావాలి. ఆర్టీఓనేమో ఆ జీబులో కూర్చుంటాడు పెద్ద ఆయన, మిగతా వీళ్ళందరూ పిల్ల బచ్చగాళ్ళు.
ఇగో ఇట్లా పోయే బళ్ళని లోకల్ బళ్ళు, టిప్పర్లు. ఇవి ఏంటంటే మంత్లీ ఇన్కమ్, మంత్లీ ఇంత కట్టేది ఉంటుంది అన్నట్టు. ఇక వీటికి ఆపడు, అవి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. మన ఏదైనా మార్కెట్ బండి, బయట తిరిగే బండి ఏదైనా వచ్చిందంటే బోర్డు అడ్డంగా దోసేస్తారు. అదిగో అదిగో చూస్తున్నాడు, అదిగో బండి ఆగింది, వెనకాల ఈ బండి ఆగింది. ఇక అంతే. ఇక ఒకటని కోటి ఒకటని కోటి మొత్తం వరుసగా ఆగుతూనే ఉంటాయి బళ్ళు, వరుసగా ఆగుతూనే ఉంటాయి. ఇక ఇది వ్యవహారం. సో మా పని కూడా అయిపోయింది. గిన్నెలు కూడా కట్టేసుకుని అద్దాలు తుడిపేసుకున్నాం, టీ తాగినాం. లారీ వాడికి ఏడ మిగిలే అవకాశం లేదు. ఒకవేళ దారంటే అది ఇది అదృష్టం ఉంటే అక్కడ ఇక్కడ తప్పించుకున్నాం అంటే గిట్లనే ఎక్కడో కాడ మళ్ళీ కట్టుకోవాల్సిందే. నా కొడుకులు మామూలుగా తీసుకోరు. 1000 800, 1000 800. మనది 12 టైర్ కాబట్టి 1200 ఇచ్చేయాలి వీడికి. 14 అయితే 14, 16 అయితే 16. దీన్ని కూడా మార్చలేడు ఇక. ఎందుకంటే సిస్టమ్ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆర్టీఓలను పోలీసులను వీడియోలు తీసి దాంట్లో పెడతారు, ఏం జరగదు దీనివల్ల, ఏం జరగదు. ఏం పడుతుంది మా అంటే ఆఫీసర్ మీద ఒక వారం రోజులు సస్పెండ్ పడుతుంది అంతే. వారం రోజులు ఇంట్లో ఉన్న డబ్బులతో వారం రోజులు మంచిగా ఇంట్లో మంచిగా కూర్చొని తిని తాగి ధూమ్ధామ్ ఎంజాయ్ చేసి వారం తర్వాత మళ్ళీ డ్యూటీకి వచ్చేస్తారు. ఏం జరగదు ఇలా, అంతా సర్వం మామూలే, మొత్తం మామూలే ఇదంతా. మనం డబ్బులు ఇచ్చుకుంటూనే పోతాము, వాళ్ళ వల్ల నష్టపోయే వాళ్ళు నష్టపోతూనే ఉంటారు. వీడియోలకు వీడియోలు వస్తూ ఉంటాయి, ఎవడు యాక్షన్ తీసుకోడు. మన దేశ పరిస్థితి ఇంత. ఒకటి తల వంచుకు బతకాలి అంతే. తల వంచుకు బతికితేనే ఈ దేశంలో బతుకుతాం. అదొకటి తల వంచుకు బతుకుని నేర్చుకోవాలి. గొంతెత్తి ప్రశ్నిస్తే అని అయిపోతుంది, అని వాని జీవితం నాశనం అయిపోద్ది. లారీ వారి పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు అక్కడికి వెళ్ళి రోడ్డుకు బండి అడ్డం పెట్టి అది ఇది హైరాణ చేసిళ్ళు అనుకో, ఈ ఉన్న 10 మంది కలిసి ఆ డ్రైవర్ని కొడతారు. ఒక్కడు పోడు, ఒక్కడు పోడు. మిగతా వాళ్ళందరూ స్టీరింగ్ మీద కూర్చొని పట్టుకొని నన్ను అనలేదు కానీ నా దగ్గర రాలేదు కదా అని చెప్పేసి. మెయిన్ ఏందన్నా అంటే యూనిటీ లేదు అంతే. ఆ నలుగురు ఉన్నారు, వందల వేల మందిని ఆపుతారు. గిట్టనే కదా నలుగురు వచ్చి వేల మందిని ఆపుడు. ఇటువంటి పరిస్థితి చేస్తేనే కదా 10 మంది వచ్చి బ్రిటిష్ వాళ్ళ ముందు దేశం మీదకి ఎట్లా ఆక్రమించిళ్ళు. వాళ్ళు వచ్చింది 100 మందో 50 మందో వ్యాపారం చేయడానికి, 100 మంది వచ్చి టోటల్ ఇండియాని ఇండియాని. అప్పుడు ఎంతమంది ఉండేది? ఇప్పుడు అంటే మా కోట్ల కొద్ది ఉన్నారు. అప్పుడు కూడా అంతే, వచ్చి 100 మంది వచ్చి దేశాన్ని మొత్తం ఆక్రమించారు. ఇది కూడా అంతే, దొంగ నా కొడుకులు. తప్పదు, ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఈ వ్యవస్థ మారదన్న ఇది. ఇప్పుడు మనమంతా వచ్చింది ఇక. అడు ఏ టైం ఉన్నా పోడు, వెళ్ళి డబ్బులు ఇచ్చొత్తా, అట్టే 2-3 శాపనార్థాలు కూడా పెట్టత్తా. దొంగ నా కొడుకు. చూడండి ఎట్లా జరుగుతుందో ఈ ఆర్టీఓల దగ్గర లారీ డ్రైవర్ల పరిస్థితి. వస్తున్నారా అయ్యా నీ జేబు నింపడానికి?
చాలామంది ఉన్నారు వీడి దగ్గర. వాళ్ళు బాగా జామ్ అయిపోయినాయి కదా, తప్పదు ఇక. ఏందన్నా వ్యవహారం ఎట్టుంది? వ్యాపారం పెట్టుబడి లేని వ్యాపారం.
हाँ हो गया है, हो गया।
क्या करा ये ले, पैसा अपने पास रखो, हम नहीं लेंगे।
हाँ चलो बढ़ाओ।
हमारा 300 जमा है।
97 22।
कौन सी गाड़ी है आपकी?
3751।
क्या कितने चक्का है?
14 चक्का है।
700 रुपये दीजिए।
छः पैसा है नहीं साहब, नहीं हमेशा दे के जाते हैं।
गाड़ी में जाके सो चलिए चालान करवा दीजिए ऑनलाइन, आप पैसा
8377 83 అది నారియల్
कौन सी गाड़ी है? 12 चक्का नाजिया 1000। चलो फाइल लेके नाजिया 1000।
1
चलो फाइल लेके आओ।
1
आधार कार्ड
ठीक है,
आशीष सर
कहाँ की
क्या घाट क्या
ఎటు ఉందన్నా ఏంటో 1000 రూపాయలు అడుగుతున్నాడు అన్నా. ఇగో
मतलब
మీ పని మంచిగా ఉన్నది అన్న వ్యాపారం.
ये आशीष के नाम लिखा हुआ ना, मतलब आशीष के नाम कहाँ है?
బండికి 1000 రూపాయలు
ले
అన్న.
बता दिया। हाँ गाड़ी में बोलो
8377.
8377। चलो बढ़ाओ।
జాగ్రత్త వెళ్ళిపోవచ్చు అంట.
भाई 10 300 हमारे जमा है, 400 500।
చేపల బండి అయితే 800 1000. మనది కొబ్బరికాయ బండి కదా, దయ్యం లెక్కున్నది లోడు. మంచిగా ఉన్నది వ్యాపారం. మీ పని బాగుంది అయ్యా. అప్పుడే చదువుకుని ఆటో అయినా పోయేది, డబ్బుల మీద డబ్బులు వచ్చేటి కుప్పలు కుప్పలు. దెబ్బకు కోటేశ్వరని అయిపోయాను. లారీ డ్యూటీ మానేసి చదువుకుంటా సపరేట్గా, చదువుకొని ఆర్టీఓని అయిపోతా. ఆర్టీఓ అయిపోయి అమ్మ రోడ్డు మీద జీప్ పెట్టుకొని నేను మాత్రం లారీలకు డబ్బులు వసూలు చేయ, కారు వాళ్ళకి వసూలు చేస్తా. అమ్మ ఎవడత్తా ఆడికి 1000 రూపాయలు అవన్నీ తీసుకెళ్ళి లారీ వాళ్ళకి పంచేస్తా. దొంగ నా కొడుకు, దొంగ నా కొడుకు. నా చేతుల నుంచి డబ్బులు తీసుకున్నాడు ఎవ్వడు బాగుపడు, మీరు కూడా బాగుపడరు అయ్యా. ఆడ మళ్ళీ గేట్ అడ్డంగా పెడతారు. తోసేయ్ గేట్, తోసేయ్ తోసేయ్ అమ్మ తోసేయ్. అదే తోసాడు గేట్, తోసాడు. అగో మనల్ని పక్క నుంచి పొమ్మంటున్నాడు. అది
కానీ ఇవన్నీ డబ్బులు కట్టేసి పక్కన ఆపుకున్న బళ్ళు. ఏంటంటే డబ్బులు కట్టదాకా భయం ఉండదు అన్నట్టు. ఇక మనం కదా కట్టక ముందు ఆడ ముందు ఎట్లా ఆపుకున్నాము, తప్పకుండా కట్టాల్సిందే అని తెలుసు. ఏంటంటే వాడిని తప్పించుకోపోలేము. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ 1000 కట్టాలి, వచ్చినప్పుడు మళ్ళీ ఆడనే ఉంటాడు up and down. So Prayagraj మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 160 కిలోమీటర్లు ఉన్నది. ఇక ప్రయాగ్రాజ్ ఊళ్ళోంచి వెళ్ళిపోవాలి. ఆ ప్రయాగ్రాజ్ ఊళ్ళో మొత్తం ఆ లొకేషన్ అది అంతా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే మొత్తం ఏరియా అంతా ఖాళీ అయిపోయింది కదా, ఆ ఊళ్ళోంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఊళ్ళోంచి అంటే ఊళ్ళోంచి వెళ్ళనీరు, పోతే ఇన్నర్ రింగ్ రోడ్ లాగా బైపాస్ వేసిళ్ళు. బైపాస్ వేసి ఊరు చివరి నుంచి వెళ్ళి ఎక్స్ప్రెస్ హైవే ఎక్కాలి. సో ఆ ఏరియా అంతా ఈ వీడియోలో కవర్ చేస్తా. కుంభమేళ ఎట్లా జరిగింది, ఆ వాతావరణం అంతా ఎట్లున్నది అని చెప్పేసి అని. ఇక పోదాం మెల్లగా. ఇక అటు ఇటు నిమ్మలంగా ఈయనే 10:15 10:30 అయిపోయింది. చాలా టైం ఉన్నది. కాకపోతే ఈ రోడ్డు ఇక దయ్యం లేకనే రోడ్డు మీద ఎవరు ఉంటారు జనాలు. మనదే బండి, ట్రాఫిక్ తక్కువ. వారణాసి రోడ్డు అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉండేది, మళ్ళీ ఢిల్లీ రోడ్డు కూడా ట్రాఫిక్ బాగానే ఉంటుంది. ఇక మన బండే, ఏ బండి కనబడదు. కాకపోతే అట్లా అని చెప్పి డేంజరస్ రోడ్ ఏం కాదు, బాగానే ఉంటుంది. దొంగలు అది ఇది వాళ్ళు ఏం లేకుండా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
ప్రయాగ్రాజ్ సిటీలోకి ఎంటర్ అయిపోయినామన్నా. ఫుల్గా ట్రాఫిక్ దాటుకుని వచ్చేసినాం. ఇంకా మెయిన్ ట్రాఫిక్ అయితే ముందుంది. సో మనం కరెక్ట్గా వచ్చేసి గంగా నది బ్రిడ్జి పైన ఉన్నాం. కుంభమేళా జరిగినటువంటి ప్రదేశం ఇది. చాలా పెద్ద ప్రదేశం. చూడడానికి అయితే నైట్ పూట కలర్ఫుల్గా ఉన్నది. ఇప్పుడే గిట్టుంటే మొన్నటిదాకా ప్రయాగ్రాజ్ జరిగినప్పుడు అసలు రావాల్సింది మిస్ అయిపోయాను. సో రష్ బాగున్నదని చెప్పేసి అని నాకులాగా చాలామంది ఆగిపోయారు. దాని తర్వాత కూడా కొంతమంది రష్ అయిపోయిన తర్వాత కూడా కొంతమంది చాలా వరకు అయితే వస్తూ ఉన్నారు, వచ్చి స్నానాలు చేసి వెళ్తూ ఉన్నారు. ముంగడ కనపడేది మనకు కేబుల్ బ్రిడ్జ్. లండన్ బ్రిడ్జ్ కూడా పనిచేయదు, ఆ టైప్లో ఉన్నది. జిగేలు జిగేలు అని చూడండి ఎంత బాగుందో. ఇది దాటుకుంటే మెయిన్ సిటీలోకి ఎంటర్ అయిపోతాం. ఇదేంటే సిటీ ఎంట్రన్స్లో అన్నమాట. ఇది బాగుంది.
సిటీ మొత్తం దాటేసినాం. దాని తర్వాత మనకు చిన్న ప్రాబ్లం ఒకటి మొదలైంది. బ్యాటరీ లైట్ కనబడుతుంది చూసారా, ఆ రెడ్ లైట్ వస్తా పోతా వస్తా పోతా ఉన్నది. ఈ ప్రాబ్లం ఏంటంటే డైనమో పనిచేయట్లేదు అన్నట్టు అర్థం. ఆర్పిఎం మీటర్ కూడా మొత్తం డౌన్ అయిపోయింది, లెగట్ల పైకి. సో దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే బ్యాటరీలో ఎంతైతే శక్తి ఉన్నదో ఆ శక్తి మేర మనకు లైట్లు అయితే వచ్చేస్తాయి. లైట్లు వచ్చేసి బ్యాటరీలో దమ్మున్నంతసేపు లైట్లు వెలుగుతూ ఉంటాయి. దాని తర్వాత లైట్లు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతాయి. ఎక్కడన్నా బండి ఇంజన్ ఆపేయాల్సిన పొజిషన్ వచ్చిందనుకో, పుష్కన ఇంజన్ ఆపేయమనుకో సెల్ఫ్ లేవదు. ఇక ఇలాంటప్పుడు చాలా టెక్నిక్గా బండి పాయింట్కి తీసుకెళ్ళాలి. సో ఇప్పుడిప్పుడు ఇక్కడ ఈ చుట్టుపక్కల మెకానిక్ అది ఇది ఆల్రెడీ అర్ధరాత్రి అవుతుంది, మెకానిక్ దొరకడు. మనం వెళ్ళాల్సిన జర్నీ 120 కిలోమీటర్లు ఉన్నది. సో ఆపడానికి అయితే అవకాశం లేదు, ఆపుకోవచ్చు, రిస్క్ ఎందుకు, వెళ్ళిపోవచ్చు కూడా. కానీ తెలివిగా తెలివితేటలతో ముందుకెళ్తే మాత్రం బండి సేఫ్గా పాయింట్లోకి అయితే తీసుకెళ్ళచ్చు. సో నేను అదే పద్ధతి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను ఇక్కడ.
వచ్చేసామన్న మొత్తానికి భలే తీసుకొచ్చేసిన బండిని. ఆ ప్రయాగరాజ్ ఊళ్ళో ట్రాఫిక్ అది ఇది తప్పించుకొని దారిలోకి వచ్చిన తర్వాత డైనమో పని పెట్టింది. లైట్ల దగ్గర దగ్గర ఎంత అంటే 120 కిలోమీటర్ల జర్నీ. నేనైతే 3 గంటలు తోలుతా, వేరే వాళ్ళు అయితే 2, 2.5 తోలుతారు కావచ్చు. నిదానంగా మన స్పీడు 40, 45 అంతే. ఈ 3 గంటల జర్నీలో లైట్లు వేసుకుంటూ వస్తే ఒక గంట లైట్లు వేసుకుంటూ వస్తే చాలు, మొత్తం బ్యాటరీ డిచ్ అయిపోద్ది. తెలివిగా తీసుకొచ్చిన, ఎందుకంటే లైట్లు లేని చోట లైట్లు వేసుకుంటూ, లైట్లు ఉన్న చోట లైటింగ్ ఉన్న చోట లైట్లు ఆపేసుకుంటూ బండి జాగ్రత్తగా తీసుకొచ్చిన. సో మొత్తానికైతే మనం అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసినాం. పార్టీ మనకి ఈ లొకేషన్ పెట్టిండు, పెట్రోల్ పంప్ లొకేషన్ పెట్టిండు. ఆల్రెడీ మన పక్కన ఒక బండి ఉన్నది, టాటా బండి, కొబ్బరికాయ దిగుమతి చేసింది అనుకుంటా. మనం అన్లోడ్ చేసిన ప్లేసు ఇక్కడ ఈ చిన్న టెంపో కనబడుతుంది కదా, మహీంద్రా, ఇగో ఈ బిల్డింగ్లో గోడౌన్ అనుకుంటే దీనిలో దిగుమతి చేయాలి. సో వచ్చేసినాం, భలే వచ్చేసినాం. తాళ్ళు అయితే లూజ్ అయిపోయినాయి. అసలు ఈ ట్రిప్ నచ్చలే నచ్చలే నిజంగా. ఏందో కానీ జీవితం మంచి ఆటగాడికే పోటీకి ఇస్తూ ఉంటుంది నిజంగా. ఆ పోటీకి ఏడ లొంగుతాం మనం? ఏదో విధంగా నేర్చుకున్న విద్య భవిష్యత్తులో క్లీనర్ చేసినప్పుడు, ఉద్యోగం చేసినప్పుడు ఆ నేర్చుకున్న విద్య ఏదో విధంగా ఉపయోగపడి బండిని అయితే మొత్తానికి పాయింట్లోకి తీసుకొచ్చేదాకా ఉన్నా. ఇప్పుడు సెల్ఫ్ ఆపేసిన, పొద్దున సెల్ఫ్ అవుతుందో లేదో తెలియదు, అవ్వకపోతే కొద్దిగా డౌనే ఉంది. ప్లేస్ చూసుకుని పెట్టిన ఏరియా చూసుకుంటే కొంచెం ముందుకు డౌను. ఒక ఇద్దరు ముగ్గురు చెయ్యేసిన పక్క బండి ఒక బండి ఉన్నది, ఇంకో ఆంధ్ర బండి ఉన్నది, వాళ్ళే ఇద్దరు వాళ్ళే ఇద్దరు నలుగురు అయిపోతారు. మేము ఇద్దరం, బంకోళ్ళు ఇద్దరు, ఈ లోపల లేబర్ వస్తారు, వాళ్ళే ఇద్దరు. ఒకవేళ సెల్ఫ్ కనుక లేకపోతే వచ్చిన తర్వాత మనిషికో చెయ్యేసి ముందుకు నడితే ఇంత కదిలితే చాలు సరిపోద్ది. దాని తర్వాత పాయింట్లో పెట్టి అన్లోడ్ చేసేసి
లోకల్ లారీ డ్రైవర్ని ఎవరైనా అడిగి డైనమో చేసే వాళ్ళు ఎక్కడ అని చెప్పేసి అని అడిగి, అవసరం ఉంటే అన్లోడ్ చేసేంత వరకు అయినా బండి స్టార్టింగ్లోనే పెట్టి ఆ డైనమో పని ఏందో చేయించుకొని వెళ్ళాలి. దారిలో ఆగినాం అనుకో మళ్ళీ అది ఇంత లేటు. డైనమో పని అంటే ఆ ఊడిబీకి చేసి మధ్యాహ్నం పోతుంది, ఓ రోజు పోద్ది. అటు రోజు కాపాడుకోవాలి, బండి కూడా సేఫ్గా పాయింట్లోకి రావాలి. ఈ లెక్కన డ్రైవర్ అంటే ఇట్లా మెయింటైన్ చేయాలి. సో నచ్చింది అనుకుంటున్న వీడియో అయితే. ఇంత రిస్క్ పడతా రిస్క్ పడతా రావడం నాకైతే అంత రిస్క్ ఏం అనిపించలే, బాగా సరదాగా సరదాగా ఆడతా పాడుతూనే వచ్చేసిన. సో ఒక గంట పడుకుందాం, 7ంటికి వస్తారంటే లేవరు, 5:30 అవుతుంది టైం వచ్చేసి. గంట పడుకుందాం, వాళ్ళే వచ్చి లేపుతారు. ఇక బండిలో లైటింగ్ అది ఇదంతా పొదుపుగా ఆదా చేయాలి. ఏమన్నా ఇంత చివర ప్రాణం మిగిలి ఉంటే సెల్ఫ్ లేచినా లేస్తుంది, ఇబ్బంది అవ్వకుండా. సో సెల్ఫ్ లేస్తుందా లేవదా, అన్లోడింగ్ ఎట్లయితుంది, ఇది రేపటి విషయం. ఆ టైం రెడీ చేపిస్తున్నాం, రేపటి వీడియోలో పూర్తిగా దానికి సంబంధించిన పెడతా. సో ఫ్రెండ్స్ ఉంటాం మరిగా.